దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో నా ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని ప్రజలారా, దేవుడు చెప్తా ఉన్నాడు, రాబో దినములలో దేశములో నేను క్షామము పుట్టింతును. క్షామం అంటే ఏంటి? కరువు. కరువు అంట. రాబోయే దినాల్లో ఓ కరువు రాబోతా ఉంది. కరువు రాబోతుందమ్మా, అయ్యా కరువు రాబోతా ఉంది, కరువు రాబోతా ఉంది. అది ఏ కరువు కాదంట. అది ఎటువంటి కరువు అంటే అన్నము పానము లేకపోవటం చేత కలిగే క్షామం కాదు, యెహోవా మాట వినకపోవటం వలన కలుగు క్షామముగా. ఎవరి మాట? యెహోవా మాట. రాబోయే రోజుల్లో నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఓ క్షామం రాబోతుంది, ఓ కరువు రాబోతుంది. ఏంటో కరువు అంటే? బియ్యం కాదు, పప్పులు కాదు, చికెన్ కాదు, మటన్ కాదు. ఎటువంటి కరువు తెలుసా? దేవుని మాటలు కరువు అయ్యేటువంటి దినాలు రాబోతున్నాయి. Praise the Lord, హల్లెలూయా. యెహోవా మాట వినకపోవటం వలన వచ్చే కరువు అండి. ఈరోజు నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇదిగో మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, విస్తారంగా బైబిల్ దొరుకుతూ ఉన్నాయి, విస్తారంగా వాక్యం టీవీలో ప్రకటించబడతా ఉంది, విస్తారంగా అనేకమైన ఛానళ్ళ ద్వారా యేసు క్రీస్తుని గురించినటువంటి మాటలు మనకు వినిపిస్తున్నారు. బంధువులు అనేక విధాలుగా యూట్యూబ్ చూస్తే దేవుని వాక్యం, ఫేస్బుక్ చూస్తే దేవుని వాక్యం, ఇదిగో ఇన్స్టాగ్రామ్ చూస్తే, షార్ట్స్ స్టోరీస్ చూస్తే, ఇంకా ఇదిగో నా ప్రియమైన వాళ్ళ నిరీక్షణ, ఆరాధన, ఇంకా రకరకాలైనటువంటి ఛానళ్ళ ద్వారా దేవుని వాక్యం విస్తారంగా దొరికేటువంటి ఈ సమయంలో దొరికి ఆ ప్రకటిస్తున్నటువంటి వాక్యాన్ని నీ హృదయంలో భద్రం చేసుకోకుండా, ఒకవేళ ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే, ఇంకా వయస్సు ఉందిలే, ఇంకా బైబిల్ దొరుకుతున్నాయిలే అని నువ్వు అనుకున్నావేమో. దేవుడు అంటున్నాడు, ఇదిగో ఒక కరువు రాబోతా ఉంది బసమా, కరువు రాబోతా ఉంది. ఏంటా కరువు అంటే? వాక్యం కరువు అయిపోయే రోజులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కరువు అయిపోయే రోజులు? రాబోయే రోజుల్లో ప్రింటింగ్ ఆగిపోతా ఉంది. ఏం ఆగిపోతా ఉంది? ఏం ఆగిపోతా ఉంది? బైబిల్ అచ్చు వేయడం మానేయబోతున్నారు. పత్రికలు మూసేస్తారు, సువార్త ఉండదుగా, పాస్టర్స్ ఉండదుగా, మందిరాలు ఉండవిగా. అటువంటి కరువు రాబోతా ఉంది. అటువంటి కరువులో నువ్వు దేవుని కోసం నిలబడాలి అంటే ఈ రోజున చీమలు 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 వేసవి కాలంలోనే ఆహారాన్ని సంపాదించుకుంటున్నాయి. కానీ నువ్వు చలికాలంలో, వర్షకాలంలో, ఎండాకాలంలో ఈ ఆహారాన్ని సంపాదించి పెట్టుకోవాలి. నువ్వు రాబోయే కాలంలో భయంకరమైన ఏం రాబోతా ఉంది? కరువు. ఏంటా కరువు? వాక్యం ప్రకటించరు. ఇంకా టీవీలో వాక్యం ప్రకటించడానికి సేవకులు ఉండరు, బ్యాన్. ఎవడైనా చేతిలో బైబిల్ కనబడితే అరెస్ట్ చేసే రోజులు రాబోతున్నాయి, చంపేసే రోజులు రాబోతున్నాయి. ఈ మధ్యకాలంలోనే హర్యానాలో ఎవడైనా మత మార్పిడి చేస్తే వాడికి ఉరిశిక్ష. ఏంటంట? ఉరిశిక్ష. మీరు చదివారు లేదో, ఆయన పేరేదో, హర్యానా సీఎం పేరు. ఈ రోజున మనకు దేవుడు అవకాశం ఇచ్చాడు. అవకాశం ఉన్నప్పుడే సంపాదించుకో, వాక్యాన్ని హృదయంలో పెట్టుకో. Praise the Lord, hallelujah, hallelujah. వాక్యం అటక మీద కాదు, వాక్యం టీవీ మీద కాదు, వాక్యం మంచం కింద కాదు, వాక్యం ఎక్కడ ఉండాలా? నీ హృదయంలో దాచిపెట్టుకో. Praise the Lord, hallelujah, hallelujah. జాగ్రత్త. ఒకరోజు నువ్వు దేవుడి కొరకు సాక్షిగా నిలబడాలి అంటే, ఒకరోజు నువ్వు పరలోకంలో చేరాలంటే, ఇదిగో ఈ రోజునైతేనే రేపైతేనే నువ్వు బ్రతుకు కాలంలో పాపాన్ని జయించాలంటే, దేవుని కొరకు సాక్షిగా నిలబడాలంటే, దేవుని కొరకు ఉజ్జీవంగా అనేక మందికి సువార్తను ప్రకటించాలంటే, ఈ మధ్యాహ్న కాల సమయంలో వాక్యాన్ని జాగ్రత్తగా సంపాదించుకో, దాచిపెట్టుకో, స్టోర్ చేసుకో. నువ్వు బియ్యం స్టోర్ చేసుకుంటే లాభం లేదు, పప్పులు స్టోర్ చేసుకుంటే లాభం లేదు, బ్యాంకులో అకౌంట్లో వేసుకుంటే లాభం లేదు, బంగారాలాగా బీరువాలో పెట్టుకుంటే లాభం లేదు. వాటి అన్నిటికంటే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, వాక్యం దొరికినప్పుడే, యెహోవా మాట దొరికినప్పుడే దాన్ని హృదయంలో పెట్టుకో. ఆ హృదయంలో ఉంచుకుంటే నీవు ఒక రోజున ఆయన కొరకు ఆయన రాజ్యంలోకి వెళ్తావు. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. ఒకరోజు కరువు రాబోతుందమ్మా, కరువు వస్తుందమ్మా. బైబిల్ అన్ని రకాల బైబిల్ కొన్ని ఇంట్లో పెట్టుకుంటే లాభంలా. ఒకవేళ ఇంట్లో దూరి బైబిల్ అన్నీ తీసి కాల్చేస్తారు ఆ రోజుల్లో. నీకున్నటువంటి సెల్ ఫోన్లో నో మెసేజెస్ ఏముండవు. సెల్ ఫోన్లోకి నీ అలౌ లేదు, అలౌ లేదు, మెసేజ్లు రావు దీంట్లో నుంచి, కరపత్రికలు దొరకవు, బైబిళ్ళు దొరకవు, బోధించడానికి పాస్టర్లు కూడా ఉండరు. అందరు బ్యాన్, అందరు బ్యాన్, అందరినీ ఆపేసే రోజు రాబోతూ ఉంది. వాక్యం కరువు అయ్యే రోజు రాబోతూ ఉంది. అందుకని దేవుడు అంటున్నాడు, చీమలు వేసవి కాలంలో ఆహారాన్ని సమకూర్చుకుంటున్నాయ్యా, నువ్వు ఆయన మాట వింటున్నావా జాగ్రత్తగా? విన్నటువంటి మాట నువ్వు హృదయంలో పెట్టుకుంటున్నావా? దాచిపెట్టుకుంటున్నావా? స్టోర్ చేసుకుంటున్నావా? సమకూర్చుకుంటున్నావా? వాక్యం లేకపోతే పడిపోతావు, జాగ్రత్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం లేకపోతే జారిపోతావు. వాక్యం లేకపోతే ఏమాత్రం ప్రయోజనం లేదు. వాక్యం లేకపోతే పరలోకం లేదు. వాక్యం లేకపోతే నీ జీవితంలో మార్పు లేదు. వాక్యం లేకపోతే నువ్వు సాక్షిగా బ్రతకలేవు. ఈ రోజున ఆ దేవుని వాక్యాన్ని దొరికేటప్పుడే జాగ్రత్తగా హృదయంలో సమకూర్చి పెట్టుకో, పెట్టుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మీకు విషయం తెలుసా? ఢిల్లీ, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్ ఇటువంటి ప్రాంతాల్లో ఇప్పటికే సైలెంట్గా చర్చిలను కొట్టేస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారు? రిజిస్ట్రేషన్ ఉన్నా రిజిస్ట్రేషన్ లేకపోయినా యేసు ప్రభు వారి మీద అన్యాయముగా తీర్పు తీర్చి ఆయన ఎలా అయితే ఈ భూమి మీద చంపేశారో వాళ్ళు అనుకున్నారు చచ్చిపోయాళ్లే, ఇక ఆగిపోతుంది క్రైస్తవ్యం అనుకున్నారు. చనిపోయిన తర్వాత ఎన్నో రోజులు లేచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొట్టు చప్పట్ల. ఈ సువార్తను ఆపడం ఈ భూమి మీద ఎవడి వల్ల కాదు. వాడు జేజమ్మ వచ్చినా ఆపలేడు ఈ సువార్తను, ఈ సేవను, యేసు క్రీస్తును. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. అలా ఆపబడకుండా ఉండాలి అంటే ఈ రోజు నువ్వు సాక్షిగా నీ హృదయం నిండా ఏముంచుకోవాలి? వాక్యం ఉంచుకోవాలా. నీ వాక్యం నీ హృదయం నిండా చాలామంది హృదయాల్లో ఈర్ష్య ఉంది, ద్వేషం ఉంది, కక్ష ఉంది, పగ ఉంది, ఓర్చుకోలేనితనం ఉంది, డినామినేషన్ ఉంది, పెంతెకోస్తు ఉంది, బేర్షబా ఉంది, బేతేలు ఉంది, మిస్పా ఉంది. ఇవన్నీ ఏ మినిస్ట్రీస్ నిన్ను పరలోకానికి చేర్చదు, కానీ ఒక్క యేసు మాత్రమే. హల్లెలూయా. ఇప్పుడు ఎవడు మట్టుకాడు ఆడి మినిస్ట్రీస్ని లిఫ్ట్ చేసుకుంటున్నాడు. యేసయ్య దగ్గరికి నువ్వు నేను లిఫ్ట్ కావాలంటే మినిస్ట్రీస్ నిన్ను లిఫ్ట్ చేయలేవు, కానీ దేవుని వాక్యం మాత్రమే తనకి పైకి తీసుకెళ్ళగలదు. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు కల్పించినటువంటి పద్ధతులు, సిద్ధాంతాలు వాడు వాక్యోపదేశంగా బోధిస్తున్నాడేమో, కానీ ఇక్కడ వాక్యమే నిన్ను నన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. Praise the lord, హల్లెలూయా. ఈరోజు నీ హృదయంలో వాక్యం ఉందా? నీ హృదయంలో వాక్యం ఉందా? దేవుడు అంటున్నాడు ఆ కింద 12వ వచనంలో ఏమంటాడు తెలుసా? ఉత్తరం
కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై
కాబట్టి జనులు ఎస్ఐ గారు యెహోవా మాట కోసం
ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకు,
ఆ బంగాళాఖాతం నుంచి పసిఫిక్ మహాసముద్రానికి, అరేబియా నుంచి హిందూ సముద్రానికి తిరుగుతూ ఉంటారంట. దేనికోసం? యెహోవా మాట కోసం, దేవుని వాక్యం కోసం.
ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు సంచరించుదురు గాని
ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కుకి సంచరించుదురు కానీ, తిరుగుతారు కానీ,
అది వారికి దొరకదు.
హల్లెలూయా, అది వారికి దొరకదు. ఎందుకు దొరుకుతుందిరా? ఎందుకు దొరుకుతుంది? ఇంకొంచెం సేపు చేతులు ముడుచుకొని పడుకుంటారు కొంతమంది. 10 గంటలు అయినా కూడా ఏంటబ్బా తెల్లవారలేదు, ఎన్ని గంటల దాకా పడుకుంటాడు వీడు? దరిద్రుడు. దరిద్రం ఊరికే రాదు. దేవుడి వాక్యం చెప్తుంది, నేను చెప్పలా. ఇంకొంచెం సేపు నిద్రిస్తా, ఇంకొంచెం సేపు చేతులు ముడుచుకుంటా. అరే వాక్యం చదువుతున్నాను, వాక్యం చదువుతున్నావా రోజుకు ఒక్కసారైనా? వాక్యం చదవాలనేంత బిజీ అయినావంటే నరకానికి అతి దగ్గరలో ఉన్నావు నువ్వు. నేను ఇక్కడ బాగా పాడుచున్నాను, పరదేశులము ప్రియులారా మన పురమిదిగాదిప్పుడు నిజముగా అని నేను పాట పాడి నీ యొక్క భార్య, నీ పార్థివ దేహం, నీ పరిశుద్ధమైన దేహాన్ని నా భుజం మీద పెట్టుకొని ఇక్కడి నుంచి బరియల్ గ్రౌండ్ దాకా నడుచుకుంటూనో వ్యాన్లో తీసుకెళ్ళో అక్కడ నిన్ను పాతేసిన నీ మీద ఓ డబ్బులు ఎక్కువ ఉంటే టేకుతో కొట్టిస్తాడు వీడు, లేకపోతే లోపల గ్రానైట్ కొట్టిస్తాడు. ఎక్కువ ఉంటే ఏంటి? డబ్బులుంటే గ్రానైటు. ఈడి బాక్స్ ఎట్లా ఉంటుంది తెలుసా? మా ఎదుకూరులో ఒకసారి ఏం జరిగిందంటే, మా సడ్డుగుడు చచ్చిపోయాడు. మా సడ్డుగుడు చచ్చిపోతే వాళ్ళ కొడుకు వాళ్ళ నాన్న కోసం వాళ్ళ బాక్స్ ఎంతో తెలుసా? 50,000 60,000 అంట బాక్స్. ఏంటిది? కొఫిన్ బాక్స్, శవపేటిక.